మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు ఇరుకుల్ల రామకృష్ణ గుడ్విల్లో విజిట్ అధికారి పర్యటనలో భాగంగా కరీంనగర్ జిల్లా వీణవంకకు వచ్చుచున్న సందర్భంగా డీజే పాటలతో బస్టాండ్ సమీపం నుంచి కూడా శివాలయం వరకు బైక్ ర్యాలీ శ్రీ లక్ష్మీ గణపతి గార్డెన్స్ నందు వాసవి వనిత, అదేవిధంగా బీకేఎస్పీ నూతన 5 క్లబ్ పిఎస్టీలు సభ్యులు పరిచయ కార్యక్రమం, ఇక నూతన క్లబ్ సభ్యుల ప్రమాణ స్వీకారానికి కార్యక్రమంలో డయాబెటీస్ క్యాంపు, పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం, వికలాంగులకు ఆర్థిక సహాయం, కూల్ వాటర్ రిఫ్రిజిరేటర్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Veenavanka zone chairman Pamidi Sridhar, vice president Pavitram Srinivas, governor Illandula Kishorika, secretary Nooka Krishna, RC Aitharamadevi, Renukuntla Srinivasu, Haribabu, Swathi, Veena, Ramesh, Vasavi సభ్యులు పాల్గొన్నారు.
మరి వనితలు కూడా నిజంగా మన 1800 క్లబ్లో ఉన్నటువంటి వనితలు ఎవరైనా నిజంగా నిరుపేద ఉన్నటువంటి మహిళలు కానీ పురుషులు కానీ వాళ్ళు ఉంటే ఈ సంవత్సరం మనం GMR already HP company వాళ్ళతో ఎంఏఓ చేసుకున్నాము. వారికి 3 మంత్స్ ట్రైనింగ్, లేడీస్ అయినా సరే జెంట్స్ అయినా సరే వారికి ట్రైనింగ్ ఇచ్చి 3 మంత్స్ ఫ్రీ అకామిడేషన్, ఫ్రీ భోజనము వసతి కల్పించి వారు తిరిగి వెళ్ళే నాటికి ఉద్యోగం కంపల్సరీ ఏ రంగంలో వాళ్ళ నైపుణ్యత ఉందో గుర్తించి వారికి ట్రైనింగ్ ఇచ్చి ఈ 3 నెలల కాలంలో వారికి ఉద్యోగం ఇప్పించి పంపించాల్సిన బాధ్యత ఈ సంవత్సరం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కీర్తి ప్రతిష్టలు పెంపొందించడానికి కృషి చేసిన వారందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తూ జై హింద్, జై వాసవి.
జై వాసవి. జై వాసవి.